మావా, ఈ జోన్ లో ఇది ఓపెన్ చేయడం అవసరం అంటావా?
అవసరం ఉంది కాబట్టి దీన్ని ఓపెన్ చేస్తున్నాం కదరా, ఆ మాత్రం తెలియదేటి నీకు?
తెలీదండి.
కాదురా, మనలో మన మాట నీకు నిజంగా తెలీదా లేదంటే కావాలని చెప్తున్నావా?
నిజంగానే నాకు తెలియదు మామ, నువ్వు ఎందుకు ఓపెన్ చేస్తున్నావు నాకేం తెలుసు అసలు?
అరే నిజం చెప్పురా.
లేదు మామ, నిజమే చెప్తున్నా, నాకు తెలీదు.
నా కొడక, 6 సంవత్సరాల నుంచి గేమ్ ఆడుతున్నావు నువ్వు, తెలిసినా కూడా తెలియదే అంటున్నావు. నీకు ఎలా కనబడుతున్నానురా నేను?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆపింకా మాట్లాడుకో, ఏది చెప్పినా ఎటకారమే, అన్ని దానికి సిల్లియే. ఈడవాడు రోడ్డుకు అడ్డంగా.
పాపం వీడినెందుకు మామ గుద్దేశావు?
గుద్దకుండా దిగి నమస్కారం చేయలేట్రా, మరీ మాట్లాడతావేటి నువ్వు?
నేను అలా అనలేదు మామ, పాపం వాడిని వదిలేస్తే ఆడు కూడా టాప్ 5 వరకు వచ్చి ఉండేవాడు కదా.
ఇంత మంచితనం ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు?
నిజమేనయ్యా పుల్లారావు.
నా బండినా ఎవడు బ్లాస్ట్ చేస్తాడురా దీన్ని ఇప్పుడు?
మామ మామ అదిగో మామ, జోన్ నుంచి వస్తున్నాడు. ఆ దగ్గర హెల్త్ కూడా ఉండదు మామ, తొందరగా వేసేయ్ మామ, ఫాస్ట్ గా వెళ్ళు.
ఒరే ఆగరా బాబు, కొడతాను రా, కంగారు ఎట్టేకరా, నువ్వు కంగారు ఎట్టి నన్ను చంపేయగలవు.